వాళ్ళు తీయడానికి టైం.
అరే మ్యాన్ పవర్ లోకల్ ಮಾಡಿరా? మ్యాన్ పవర్ లోకల్ ಮಾಡಿరా?
మ్యాన్ పవర్ లోకల్ వాడుకుంటూ పేస్ట్ చేస్తారు వాళ్ళు.
లప్పం.
లప్పం పెట్టుడు, లక్కం పెట్టుడు, ఇక్కడ సందులు ఉంటాయి పెట్టుడు.
కానీ ఈ కలర్ ఆరెంజ్ వచ్చింది సెట్ ఇది.
ఇది ఇది వాళ్ళు వేసింది లోకల్.
గుడలు వేసి మొన్న మనం ముప్పై మొన్న
మనం వాళ్ళు ఆ రోజు
ఆ కలర్ తీసేసేయాలి సెట్.
ఆ, మరి ఇది ఇది-
ఇది ఒక్క కలర్ తీసేసి తీసేసి ఏది రెడ్ వేసేసి రెడ్ ఆ గ్రీన్ వేస్తావా?
తీసేయాలి మన ఆర దానికి.
కుమార్.
ఎల్లో వేస్తావా?
కుమార్ కదా ఈయన కెప్టెన్ మొత్తం. ఆయన రామగుడి ఈయన వేసాడు.
రామ్మా, ఇట్రా, అట్లా అట్లా రా.
రామమందిర్ ఈయన వేసాడు.
అటు, అటు.
ఇక్కడ రా. ఈ- ఈ- ఈ కలర్ తీసేస్తే ఇక పెయింట్ వేయాలి.
ఈ కలర్ తీసేసేయాలి.
ఆ, ఏ- ఏది వేస్తుంది? ఈ కలర్ పోతుంది.
ఇదికి ఫ్లవర్ కి అదే పద్మాలకి పింకే వస్తుంది సార్, పైన ఎల్లో కలర్ వస్తుంది.
ఎల్లో కలర్.
మనం ఇక్కడ ఇందులో బ్లూ కలర్ వస్తుంది.
ఈ మధ్యలో ఏది వస్తుంది? ఆ. Blue colour.
Okay, ఆ కలర్ మొత్తం తీసేస్తావు అది ఇక. ఆ?
తీసి ఈ పైన వేస్తావు పైన.
అదే పైన పటికి ఎల్లో అంబర్ ఉంటుంది సార్, అది వస్తుంది. పైన ఇది పద్మాలకి పింకే రావాలి అది. ఇదిలో బ్లూ లేకపోతే వైట్ గ్రీన్ ఉంటాం.
పింక్ రావద్దు, పింక్ అది పింక్ కదా, అది పింకే ఉంటుంది.
మారిపోతుంది సార్, అది పద్మాలలాగా తామర పూలలాగా వచ్చేస్తుంది.
అది కూడా కనబడద్దు.
అది వద్దా?
అది కూడా ఉండదు, తామర కనబడదు ఇక.
ఆరెంజ్ కలర్ వేస్తుంది.
ఆ,
ఆరెంజ్ చేసి పైన
ఆరెంజ్ అంటే ఏది చెప్పు, ఆరెంజ్ అంటే ఏది?
సంత్రా కలర్ ఇది.
ఆ? ఏ, అది ఈ కిందిది కూడా తీసి కిందిది కూడా లేదు, కిందిది.
నీ దగ్గరది.
ఇదా సార్?
ఆ, ఆ కలర్ తీసేసి ఆ కలర్ తీసేసి.
ఆ రెండు తీసేసి.
ము- ఎక్కువ వాడాలి ఏంటంటే green, red and blue, blue, sky blue, blue. ఇది ఇప్పుడు
ఇప్పుడు గో- గోపురం దొరుకుతుంది ఆ కలర్.
ఆ?
ఇప్పుడు గోపురం చూస్తాం కదా, అది చూస్తే ఆ కలర్.
ఆ కలర్స్ ఈ రెండు కలర్లు అయితే పెట్టకి, ఆ పైది కిందిది పెట్టకి ఇక.
అంటే ఈ స్తంభాలన్నీ
ఆ?
డిజైన్ వచ్చేసేస్తుంది ఇప్పుడు ఇక
ఆ.
ఈ స్తంభాలు మారుద్దాం మనం.
మనం మార్చి చెప్పలేము.
మార్చేసేయ్.
ఏ, ఎంత ఎందుకు పంచాయతీ వాళ్ళ కలర్ ఇచ్చి, మనం గోపురం ఉందాంపా. అది చూసుకుంటే చేసేయి, అదంతా కాదు పని.
కలర్ చేంజ్ చేసే కలర్ చేంజ్ చేసి దా, పారు, పారు. ఏం సెటు? కదా? ఆ, అచ్చా ఏదంటే అచ్చా ఇదే మీది కలరా?
మీది కలర్లు ఈ కలర్ ఉన్నాయి కదా, కింద వేసింది కదా అన్ని ఇళ్ళ కలర్ చెప్పు, ఆ కలర్ వేస్తారు ఇక.
స్తంభాలన్నీ మారు ఇట్లా మార్చాలి.
ఏడు ఎకరాలైనా సార్?
పిల్లర్లు వచ్చినాయి కదా సార్, స్తంభాల పిల్లర్లు.
ఆ,
ఈ ఈ- ఈ- ఇది ఈ పింక్, ఇది బ్లూ.
ఆ, ఓకే, ఇది ఇది తీసేసి ఈ కలర్ మధ్యలో అయితే ఎక్కువ.
ఏ సార్, ఆ పింక్ కలరా సార్?
పింక్ కలర్ ఎక్కువ.
ఇదా?
ఆ, ఆ రెండు ఇల్లు కూడా తీసేసేయాలి. దాంట్లో ఏం వేస్తాం కలర్?
మారేస్తాను గ్రీన్.
వస్తుంది సార్, ఈ గ్రీన్ వస్తుంది సార్.
ఆ గ్రీన్ వేసేసి పట్టి గ్రీన్ వేసే గ్రీన్ ఎక్కువ వాడాలి ఎప్పుడైనా.
సరే సరే సరే
గ్రీను, రెడ్, ఎల్లో, ఈ కలర్ వాడచ్చు, ఈ ఇది కూడా వాడచ్చు, ఇది అది స్కై బ్లూ ఇట్లా కూడా వాడచ్చు ఇదంతా.
స్కై బ్లూ మొగుల్ కలర్, అర్థమైందా?
ఓకే
ఇప్పుడు ఇది అదే కలర్, ఇది
పింకే.
అది పింకే సార్.
అది కూడా తీసేసి అదే కలర్ వేస్తే రఫ్ వస్తుంది నాకు.
అంటే అది బ్లూవే రావాలి సార్.
బ్లూవే పెట్టేసి
పైన బ్లూ ఉంది, దానికోసం ఇది మారింది.
బ్లూ. ఇంకోటి ఏదో ఉంది, ఎల్లో,
ఉంది అదే సార్. ఎల్లో వేయచ్చు సార్, ఎల్లో వేయచ్చు.
ఇక మీది అని ఏం లేవు, జనరల్ కలర్స్ వేసారు.
ఎల్లో వేసే ఎల్లో వేసేసి దాన్ని పట్టి మొత్తం ఎల్లో వేసేసాయి.
సరే సార్, సరే
ఈ దీంట్లో గ్రీన్ వేసేసి అది ఎల్లో వేసేసి మళ్ళీ
సరే సార్,
అదే పనిగా ఏమంటారు, నువ్వు వేస్తేనే రేపు లైట్లు వేస్తాను నేను మళ్ళీ.
అది అట్లా చేసేసి ఓకే
ఓకే రైట్
కంప్లీట్ చేసుకో అట్లా మళ్ళీ, సరేనా?
మాట్లాడు మాట్లాడు
పోరా. హలో,
కుమార్, రౌండ్ మొత్తం తీసేయాలి.
ఇంకోటి ఈ ఇది పట్టి ఇది కూడా తీసేసి, ఇది ఆరెంజ్ ఇది కూడా తీసి రెడ్ వేసేసి.
తీసేసి అందులో రెడ్ అయ్యి రెడ్ అయ్యి గ్రీన్ వేసావు కదా, రెడ్
ఎప్పుడైనా సరే మీద green green red yellow blue sky blue ఇవే వాడతారు ఎక్కువ. నిజమా? నువ్వు చూడు ఆ రెడ్ చూడు ఎట్లుంది చూడు, అది చూసినావా రెడ్ ఎట్లుంది అది?
రెడ్ వైట్ అది వాడాలి.
ఎల్లో రెడ్ పైన గ్రీన్ ఉండాలి. ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, నువ్వు మొత్తం మీద గ్రీన్ కొట్టేసేయ్, ఏం కాదు ఇంకా.
ఏ కుమార్, మొత్తం గ్రీన్ కొట్టేసేయమంట.
విన్నావా? ఇప్పుడు ఎల్లో ఉంది కదా, ఇది రెడ్
అవును సార్.
అది రెడ్ ఉంది,
ఉంది కదా,
అవును సార్.
మీద గ్రీన్ కొట్టు.
ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, ఆ మీద మొత్తం గ్రీన్ కొట్టేసి
అవును సార్. సరే సార్.
ఎల్లో రెడ్
ఎల్లో రెడ్ మీద గ్రీన్, మూడు కలర్లు అవి.
గ్రీన్
సరే
కింద పట్టు కూడా మారాలి,
ఈ పట్టీలలో కలర్లు అవి.
సరే
కింద పట్టు కూడా మారాలి.
ఈ పట్టీలలో కూడా ఇల్లు ఏమేస్తావు, ఇది కూడా గ్రీన్ వేసేసేయి. ఇవన్నీ
సరే సార్.
డార్క్ గ్రీన్ ఉంటుంది.
ఈ ఏదున్నా రెడ్ గ్రీన్ ఇది ఉండాలి, ఎల్లో ఇది, ఈ మూడు డామినేట్ చేయాలి.
డార్క్ గ్రీన్
వన్ టూ త్రీ ఏదున్నా ఇది తీసేసాయి.
సరే సరే సార్.
ఓకే, కింద కూడా తీసేసాయి. ఎల్లో అట్లే ఉండాలి, ఇది రెడ్ ఉన్నది, ఇది మొత్తం గ్రీన్ వేసేసాయి. పట్టీలలో ఇది ఒక కలర్ చేసి, ఏది కింద
వైట్ ఏమంటావా మళ్ళీ? వైట్ చేయమంటావా? వైట్ చేయమంటావా? కింద వైట్ కూడా మంచిగా ఉంటుంది కదా, మధ్యలో అసలు వైటే కనబడుతుంది. ఇలా ఒక వైట్ చేస్తే
కింద నువ్వు నీ ఆలోచన చెప్పు.
బ్లూ వేయచ్చు సార్. బ్లూ.
ఆ బ్లూ వేసేసి రైట్.
అక్కడ మనం హోమగుండం చేసాం.
వైట్ సూట్ కాదు, వైట్ సూట్ కాదు. రైట్, మళ్ళీ చేంజ్ అంతే కదా సార్.
ఉన్న ఉన్న
ఇవన్నీ సునారు ఉండే కదా మొత్తం, పోయి ఇవి కొట్టిరు.
చూడాలి. కింది మార్చేస్తాను ఇక. కింది మార్చి ఏదైతే ఏదైతే వద్దన్నో మార్చేస్తాను.
కింది కొంత పట్టిలా ఈ కలర్ ఏడాడు ఉందో నేను చెప్పినాను తీసేసేది.
అవి తీసేస్తాను. కింది కింది పద్మాను మారుస్తాను.
సరే, మన రామాలయం కూడా అంతే, ఆడైతే ఆల్రెడీ ఇవేం లేవు కదా, ఆరెంజ్ పింక్ లేవు కదా.
ఏం ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు.
అది అది మేజర్గా ఎల్లో ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది సెట్, గ్రీన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది.
వీళ్ళే చేసిర్రు అప్పుడు ఎనిమిది పది ఏళ్ళ కింద పద్మం చేసేసి ఇట్లా
ఓకే, ఇది ఇగో ఇది ఇది కరెక్ట్, అంతే అంతే, ఇది కరెక్ట్.
అది చేసేది.
అట్లా డామినేట్ చేస్తుంది. ఎల్లో ప్రయారిటీ ఉంటుంది సెట్, గ్రీన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, తర్వాత స్కై బ్లూ బ్లూ.
ఏనా కుమార్,
సరే సార్.
సరేనా?
విన్నావు కదా?
స్టార్ట్ చేసుకో. ఓకే, ఫోటో చూపించడం సార్.